హాయ్ అండి, ఉన్నారా ఎవరైనా? తీసిండా?
నిజామాబాద్ నుంచి 40 రూపాయలు బస్ టికెట్. ఇక్కడ బస్ స్టాండ్ కాడ నుంచి ఇక్కడికి 50 రూపాయలు
రే రే రే.
ఇక్కడికి రూమ్
హలో అండి, ఎవరైనా ఉన్నారా?
నాకు నడుచుకొచ్చాను.
MB Vlogs live వచ్చేసేయండి.
ఇద్దరికైతే ఇవ్వచ్చు 50 రూపాయలు, ఒక్కరికి 50 50 రూపాయలు.
ఇప్పుడు వచ్చింది.
ఎంతమంది బస్సు
తక్కువ అవుతుందా?
ఇక్కడ అంటే 50 రూపాయలు.
సౌండ్.
ఎందుకులేరా బాబు, నేను చేసే పని ఏం లేదు, దీని కాడికి పోయి చిన్న పోతాను. ఎంత ఇచ్చి చెప్పండి అడుగుతాను. రూపాయి కూడా ఇయ్యను నేను.
నమస్తే అమ్మా. నమస్తే అండి.
సపరేట్
How are you doing?
Tiffin చేసిన మొన్న వస్తున్నట్టు టిఫిన్కే 60 రూపాయలు. ప్లేట్
హాయ్ అక్క, తిన్నారా అక్కయ్య? తిన్నారా మౌనిక?
వాళ్ళు వాటర్ తాగుతారు ఇచ్చారు.
హాయ్ అక్క. హాయ్ ఆంటీ. హాయ్ అమ్మా. తిన్నాంరా లత. అక్క బాగున్నావా? ప్రభాకర్ బాగున్నా బాగున్నా. హాయ్ హాయ్ హలో అక్క, తిన్నారా? ఉదయ్ తిన్నాం ఉదయ్. హాయ్ మేడం. హాయ్ అండి. తమ్ముడు శ్రీకాంత్ మిమ్మల్ని ఎలా ఉన్నారని అడుగుతున్నారు. బాగున్నానండి శ్రీకాంత. ఏం కర్రీ చేశారు అక్క? బీరకాయ చట్నీరా. హాయ్ అండి. హాయ్ సహస్ర, ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏ ఊరు? బోధనండి. తిన్నారా అక్క? ఉదయ్ తిన్నాం తిన్నాం. హాయ్ అమ్మ. హాయ్ అండి. రాజేశ్వరి గారు హాయ్ అండి. రాజీ హలో అండి.
ప్రసాద్ గంధం హాయ్ అండి. శ్రీదేవి హాయ్. హాయ్ అక్క, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్. ఓకే ఓకే, సబ్స్క్రైబ్ చేసుకుంటా. ఒక్క నిమిషం, మళ్ళీ చేస్తా.